ఎప్పుడు అక్కడ లోకల్ అబ్బాయిలు అందరూ వచ్చి మమ్మల్ని ఏడిపించడం, చాలా ఎక్కువ టీజ్ చేస్తున్నారు, చాలా ఎక్కువ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మేము దానివల్ల మేము ఇర్రెగ్యులర్గా కాలేజీకి రావడం అనేది జరుగుతుంది. వాళ్ళు అలా చేయడం వల్ల మేము అది ఇంటికి వెళ్ళి చెప్ చెప్పుకోలేకపోతున్నాం. వన్స్ మేము చెప్పినా సరే అక్కడ పేరెంట్స్ అయితే ఎందుకులే అమ్మా అని చెప్పి మాకు మ్యారేజ్ చేయడమో ఇంకేదో అని చెప్పేసి మాకు అది మాన్పించడం జరుగుతుంది. సో మాకు కాంప్లెక్స్లో ఎక్కువ టీజ్ చేస్తున్నారు. అలాగే చాలామంది డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల అది మాకు చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. దాంతో కాంప్లెక్స్లో మాకు చాలా ఎక్కువ చాలా ఎక్కువ బాధపడుతున్నాం. కాంప్లెక్స్లో ఇలా టీచ్ చేయడం వల్ల మేము చాలా ఎక్కువ ఆ- ఆ ఎఫెక్ట్ మొత్తం మా మీద పడడం వల్ల మాకు చాలా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం.
రక్షణ కలిగించాలంటే ఏ ఏ-
ఎక్కువగా కాంప్లెక్స్లో లోకల్ అబ్బాయిలు రావడం వల్ల అసలు ఇలా కాలేజ్ దగ్గర నుంచి కాకుండా లోకల్ అబ్బాయిలు వచ్చి మా మీద ఎక్కువ వాళ్ళ ఇంపాక్ట్ మొత్తం మా మీద చూపించడం, పోలీసుల దగ్గర నుంచి మాకు ఎటువంటి ప్రొటెక్ట్ లేకపోవడం వల్ల మేము అలా అక్కడ సఫర్ అవ్వాల్సిన అవసరం వస్తుంది.